స్విగ్గి బాయ్ నిజాయితీ. 17,400 ఉన్న దొరికిన పర్సు ట్రాఫిక్ పోలీసులకు అందచేత. పర్సులోని కరెంట్ బిల్ ఆధారంగా పర్సు పోగొట్టుకున్న మహిళను గుర్తించి నగదుతో పాటు పర్సు అందచేసిన కాకినాడ ట్రాఫిక్ పోలీసులను కాకినాడ జిల్లా ఎస్పీ జి. బిందు మాధవ్ అభినందించారు. పాయింట్. ఉదయం 8:02 2025 తేదీన సాయంత్రం 7:00 గంటలకు కాకినాడ మెయిన్ రోడ్ నందు రోడ్ పై పర్సు పడి ఉండటం గమనించిన స్విగ్గీ డెలివరీ బాయ్గా పనిచేస్తున్న కె. ప్రకాష్ రెడ్డి, సూర్యనారాయణపురం, 9951284451, చిన్న పర్సును తీసి నిజాయితీగా రోడ్ ప్రక్కన ట్రాఫిక్ విధులలో ఉన్న ట్రాఫిక్ -1 సిఐ ఎన్. రమేష్ గారికి అందజేశారు. అంతటా ట్రాఫిక్ సిఐ సదరు పర్సును స్విగ్గీ బాయ్ ఎదుట తనిఖీ చేయగా సదరు పర్సు నందు 17,400 cash, ATM cards, current bill ఉండటం గమనించినారు. సిఐ కరెంటు బిల్ పై ఉన్న ఫోన్ నెంబర్కి కాల్ చేసి సదరు పర్సును పోగొట్టుకొన్న ఆసామిని 3 టౌన్ పోలీస్ స్టేషన్కు రమ్మని చెప్పి సదరు
కాకినాడ జిల్లా పోలీస్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈరోజు నేను మెయిన్ రోడ్ వెళ్ళినప్పుడు నా శాలరీ మొత్తం డ్రా చేసి పర్సులో పెట్టాను. అయితే దారిలో మిస్ అయిపోయింది. వెంట వెతుకుతుండగా సదరు పోలీస్ వారు మాకు కాల్ చేసి, ఇలా మీరు పోగొట్టుకున్న అమౌంట్ ఒక స్విగ్గీ బాయ్కి దొరికి మాకు తీసుకొచ్చి అందజేశారన్నారు. నా అదృష్టం ఏంటంటే ఇందులోని నా శాలరీ అమౌంట్ 17,410 రూపాయలు ప్లస్ కరెంటు బిల్ ఉందండి. కరెంటు బిల్ ఆధారంగా వాళ్ళు నా నెంబర్ని కనుక్కొని నాకు ఫోన్ చేసి ఇక్కడ పిలిపించి అమౌంట్ మొత్తం కూడా ఒక్క పైసా కూడా తగ్గలేదండి. అమౌంట్ అంతా మొత్తం నాకు అప్పచెప్పారు. అందుకు గాను కాకినాడ జిల్లా ఎస్పీ గారు బిందు మాధవ్ ఐపీఎస్ గారికి, ఇంకా పోలీస్ వారికి నా ధన్యవాదాలండి. అండ్ స్విగ్గీ బాయ్ గారికి కూడా నా ధన్యవాదాలండి.